చిత్తూరు మహిళా ఆర్థిక తోడ్పాటును అందిస్తున్నదని ఉమ్మడి చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ సిఈఓ శంకర్ బాబు తెలిపారు శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీన మహిళా దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు గాను అవని డిపాజిట్ పథకం తీసుకొచ్చిందన్నారు ఈ పథకం ద్వారా కనిష్ట డిపాజిట్ పదివేల రూపాయలు పొదుపు చేస్తే సంవత్సరానికి గాను ఎనిమిది పాయింట్ ముప్పై వడ్డీ రేట్ చెల్లించడం జరుగుతుందని పేర్కొన్నారు డిపాజిట్లకు డిఐసి జీసీ ఇన్సూరెన్స్ రక్షణ కలదని తెలిపారు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో పొదుపు చేయడం ద్వారా వాణిజ్య బ్యాంకుల కంటే అదనపు వడ్డీ అవకాశం ఉంటుందని తెలియజేశారు కావున మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు అలాగే ఈ ఏడాది బ్యాంకు ద్వారా తీసుకున్న రుణాలను రికవరీ చేసేందుకు తొంభై శాతం లక్ష్యంగా చేసుకోగా ఇప్పటికీ డెబ్బై శాతం రికవరీ చేయడం జరిగిందన్నారు మార్చి ముప్పై ఒకటవ తేదీకి అనుకున్న లక్ష్యాన్ని అధిగమిస్తామన్నారు స్వయం సహాయ సంఘాల మహిళల ఆదుకునేందుకే రుణాలను అందిస్తామని తెలియజేస్తారు చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనము మహిళల కోసం ప్రత్యేకమైన డిపాజిట్ స్కీమ్ ఒకటి అవని డిపాజిట్ స్కీమ్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది ఇది ఆ రోజు నుంచి అంటే ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు దీనికి గడువు తేదీ దీనిలో మూడు వందల ముప్పై మూడు రోజులకి డిపాజిట్ చేస్తే సాధారణ మహిళకి అయితే ఎనిమిది పాయింట్ మూడు సున్నా శాతము అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అయితే మహిళలకి ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా శాతం ఇవ్వడం జరుగుతుంది వడ్డీ రేటు వీటితో పాటు మనం అన్ని రకాల రుణాలు స్వల్పకాలిక రుణాలు దీర్ఘకాలిక రుణాలు హౌస్ మోటగేజ్ అంటే హౌస్ కన్స్ట్రక్షన్ రుణాలు వ్యాపారస్తులకు రుణాలు అదేవిధంగా క్యాష్ క్రేడ్స్ రుణాలు ఇస్తున్నాము వీటిని ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవచ్చు అదేవిధంగా ఈ సంవత్సరం మనం రికవరీ టార్గెట్ తొంభై శాతంగా నిర్ణయించుకున్నాము ఇప్పటి వరకు డెబ్బై ఐదు శాతం వరకు రికవరీ చేయడం జరిగింది సో ఈ ముప్పై ఒకటి మార్చి తొంభై పర్సెంట్ కూడా రికవరీ సాధించాలనుకుంటున్నాము వాటితో పాటు మనం స్వయం సహాయక సంఘాలకు కూడా రుణాలు విరివిగా ఇస్తున్నాము ఈ సంవత్సరం కూడా మనం దగ్గర దగ్గర వంద కోట్ల వరకు ఇవ్వడం జరిగింది ఇరవై లక్షల వరకు ఒక గ్రూప్కు మ్యాక్సిమం ఇస్తున్నాము తక్కువ వడ్డీ రేటుతో పది పర్సెంట్తో సో ఈ అవకాశాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా డిపాజిటర్లు ముఖ్యంగా జిల్లా వాసులకే ఈ డిపాజిట్లన్నీ ఉపయోగపడుతుంది అంటే వ్యవసాయ వ్యవసాయదారులకు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బ్యాంకును మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ తెలుగుదేశం బడ్జెట్ రాష్ట్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ మెడికల్ షాప్ ప్రతి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్